నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా మేడ్చల్ జిల్లా మండలం గ్రామంలో బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని పొన్నాల్ గ్రామానికి చెందిన మహిళలు దిగారు ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నడుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు ఈ బెల్ట్ షాపులు నడపడం వల్ల బెల్ట్ షాపుల్లో మద్యం సేవించిన వారు గ్రామంలోని రోడ్లపై మూత్రం పోసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు అంతేకాకుండా మద్యం సేవించిన తరువాత ఖాళీ సీసాలను తమ ఇంటిపై వేస్తున్నారని చెప్పారు రాత్రిపూట మద్యం సేవించి తమ ఇంటి ముందే మద్యం బాటిల్లు గ్లాసులు వాటర్ ప్యాకెట్లు పడేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు బెల్ట్ షాపులో మద్యం సేవించడం వల్ల ప్రజల ప్రాణాలు చెడిపోతున్నాయని తాగొచ్చి ఇంటల్లో గొడవలకు దిగుతున్నారన్నారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా బెల్ట్ షాపుల్లో మద్యం సేవిస్తున్నారన్నారు ప్రభుత్వం అధికారులు స్పందించి పొన్నాల గ్రామంలో బెల్ట్ షాపులు నడుపుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు બાઈ મેઈટરી તો મેઈકો દેયો 90 લી ના તા તાદા రాత్రి అంటే ఆరు రాత్రి మందు దొరుకుతుంది పిల్లలు కూడా అదే కదా అంటే మేము అమ్మా

వాళ్ళ పేర్లు పదకొండు ఇళ్ళలు అమ్ముతుంటారట మొత్తం సర్వ నష్టం అవుతుంది బురగాలంతా ఖరాబ్ అవుతుంది సంసారాల మీద లేకుండా కొద్దిగా లేవనే లేదు మొత్తం తాగా నైన్టీగా నా ఇంటి మీద వేసేది సార్ మొత్తం ఇంటి మీద వీడియో తీసినవు ఇప్పుడైతే నువ్వు చూసినావు కదా మా ఇంటి మీద ముంగీపోతే నైన్టీలు గిలాసులు వాటర్ ప్యాకెట్లు ఖరాబ్ అయింది మళ్ళీ పోతే మందు తెచ్చుకుంటుంది మొత్తానికి మా ఊర్లో మందు బంద్ చేసి అమ్మదు రాదు కొడుకు సాగు వచ్చి అలా ఏం బాధలకు బాధ అంటే తెచ్చుకుంటారు కానీ మా ఊళ్ళో మాత్రం మందు అమ్మదు బెల్ట్ షాపులు పదకొండు ఉన్నాయో సారు మా ఊర్లో ఏడ పడతాడు ఇంక పోరలు తాగుతున్నారు ఇంట్లో వస్తారు కొట్లాడుతున్నారు తండ్రిని కొట్టుడు తల్లిని కొట్టుడు ఏడంటి మీద ఏడ పడతాడు బజార్ మా బజార్ అంటే మొత్తం ఇంకా మొత్తం కరాబ్ సండే సండే అయితే పూరలు కరాబ్ ఏడ పడతాడు లేదు ఇంట్లో సంసారం లేదు ఇంతగానే ఆగి ఇంత ఆగం చేస్తే మరి ఎట్లా ఇది ఊరా ఉల్లకాడ మాకు తరగతి పిల్లలతోంది ఇప్పుడు ముసల పిల్లగాడు కొట్టి కొట్టి మొన్న అయ్యామని కొడితే బేవాసం అయిపోతే తోలుకొచ్చి ఇంట్లో వండబెట్టుకున్నాం రెండు రోజులు ఎందుకు ఇంత బాధ మాకు కొన్నాళ్ళ ఉందా ఏ ఊళ్ళో ఉందా పిల్ల కాకుండా రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు ఒంటి గంటకు

ఇంత కూడా బా మానవ మర్యాదలే కానీ మా ఊళ్ళో మాత్రం మంది అమ్మదు ఏమొక్కడ అమ్మదు సంసారాలు సార్ మీకు ఒక దండం పెడతాం అది ఒక పుణ్యం కట్టుకోండి మాకు వద్దు మీరు అవుతాం మేము ఆ పిల్లలు తెలిసింది పిల్లలు ఆగను కదా మా కోణాన్ని